Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తున్నారండి. రైతులు ఎప్పటి నుంచో అయితే ఆందోళన అయితే పడుతున్నారు కదా, మనకి annadaatha sukheebhava మొదటి విడత అలాగే రెండవ విడత ఎప్పుడు మనకు విడుదల చేస్తారు, విడుదల చేస్తే ఏ తేదీన రైతుల ఖాతాలోకి అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది, ఇప్పటిదాకా అయితే చెప్తున్నారు. కాకపోతే మాకైతే ఏ డబ్బులు అయితే మాకైతే రాలేదు అని అయితే ఆందోళన పడుతున్నారు కదా, వాళ్ళందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీపి కబురు అయితే తెలియజేస్తున్నారండి. మనకు రేపు ఉదయం పది గంటల నుండి అయితే రైతుల ఖాతాల్లోకి మొదటి విడత డబ్బులు అలాగే రెండవ విడత డబ్బులు అయితే మనకైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఏ రైతులకు అయితే రిలీజ్ అయితే చేస్తారు, ఏ అర్హత కలిగి ఉండాలి, అలాగే రిలీజ్ చేస్తే ఏ తేదీన ఏ బ్యాంకు వాళ్ళకైతే మొదటిగా అయితే జమ చే జమ అవ్వడం అయితే జరుగుతుందని, ఏ జిల్లాల వారికి అయితే మొదటగా రిలీజ్ చేస్తారు, ఇవన్నీ అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడగలరు. ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు అయితే ఎంతగానో అయితే ఆందోళన పడుతున్నారండి. ఎప్పటి నుంచో అయితే మాకైతే చెప్తున్నారు, ఈ తేదీన జమ అవుతుంది, ఆ తేదీన జమ అవుతుంది, కానీ మాకు ఏ డబ్బులు అయితే ఏ తేదీన అయితే జమ కాలేదు. అలాగే మాకైతే ఖరీఫ్ సీజన్ ఖరీఫ్ సీజన్ అయిపోతుంది, పంటలు అయితే పెట్టేశాం, అలాగే పంట కోయడం కూడా మాకైతే వచ్చేసింది. కాకపోతే ఇప్పటిదాకా మనకి రైతులకు ఏ డబ్బులు అయితే మాకైతే జమ కాలేదు అని అయితే ఆందోళన పడుతున్నారు కదా, వాళ్ళందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తున్నారండి. రేపు ఉదయం పది గంటల నుండి అయితే ఎవరైనా రైతులు ఎలిజిబుల్లో ఉండి ఎవరైతే రైతులు ఈ అర్హత కలిగి ఉంటారో వాళ్ళకైతే పట్టాదారు పాస్బుక్ ఉండి అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలండి. ఆ బ్యాంక్ అకౌంట్కి A P C M P C eKYC Aadhaar card అలాగే అప్డేటెడ్ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకొని ఉంటే, అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ చేసుకొని ఉంటే వాళ్ళకైతే నేరుగా అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందని తెలియజేస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ కావు అని అయితే తెలియజేస్తున్నారండి. ఇంతకుముందు గతంలో రైతు భరోసా ఎవరైతే రైతులు పొందేవాళ్ళో వాళ్ళకైతే నేరుగా అయితే వాళ్ళ బ్యాంకు ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే కొన్ని డాక్యుమెంట్స్ అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే మీరు అప్డేట్ చేసుకుంటే సరిపోతుందని అయితే తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకైతే తప్పనిసరిగా వాళ్ళు అయితే దగ్గరగా అయితే డాక్యుమెంట్ అన్నీ పెట్టుకొని, అలాగే తప్పనిసరిగా వాళ్ళు అయితే అకౌంట్లో అకౌంట్కి అయితే యాక్టివ్లో ఉంచుకొని అన్నీ అయితే లింక్ చేసుకొని తప్పనిసరిగా అయితే వెరిఫై అయితే చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. కంపల్సరీగా అయితే ఈకేవైసీ అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా చేసుకోవాలి అని అయితే తెలియజేస్తున్నారు. మనకైతే రేపు ఉదయం పది గంటలకు అయితే రెండు విడత డబ్బులు అయితే ఒకేసారి మనకైతే విడుదల అయితే చేయబోతున్నారండి. తొమ్మిది వేలు ప్లస్ తొమ్మిది వేలు పద్దెనిమిది రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి అయితే నేరుగా జమ కావడం అయితే జరుగుతుంది. ఇది రిలీజ్ చేయగానే వెంటనే అయితే రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇది కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఇది జిల్లాల వైజ్గా రిలీజ్ చేస్తారు కాబట్టి మొదటిగా జిల్లాలకైతే జమ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క రైతు ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో అందరికీ అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ఒక వారం అయితే పడుతుందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ కావడం ఎవరు అయితే ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే నేరుగా అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి ఇప్పటిదాకా వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫేమ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.